BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శుభవార్త చెప్పారు. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను ఎక్కువ ఆలస్యం చేయకుండా రాబోయే విద్యా సంవత్సరం ప్రారంభానికి ఒక నెల అటు ఇటుగా మరి మెగా డిఎస్సి పూర్తి చేయడానికి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అంటూ మరి అసెంబ్లీ సాక్షిగా ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తెలియజేశారు. వచ్చే విద్యా సంవత్సరానికి ప్రారంభానికి ఒక నెల అటు ఇటుగా మెగా డిఎస్సిని పూర్తి చేస్తాం అని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా కూడా లక్ష కళ్లతో మరి మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారని, వారి ఆశలను అడియాశలు చేసే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని, మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో కోర్టు కేసుల కారణంగా డిఎస్సి ఆలస్యం అయ్యాయి. అలా ఈసారి కూడా డిఎస్సి ఆలస్యం కాకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాలైనటువంటి కోర్టు కేసుకు సంబంధించినటువంటి ఫైల్స్ ను తెప్పించుకొని మరి ఈసారి కూడా అలా ఆలస్యం జరగకుండా పకడ్బందీగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికే మరి ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ కొద్దిగా ఆలస్యం అయిందే తప్ప మరి పూర్తిగా అయితే ఆలస్యం చేసే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని తెలియజేశారు. అలాగే వయోపరిమితి అంశం మీద కూడా ప్రభుత్వం దీర్ఘంగా ఆలోచిస్తోంది. మరి వయోపరిమితి కూడా పెంచే అవకాశాలున్నాయి. మరి ఎన్ని సంవత్సరాలకు ఖచ్చితంగా వయోపరిమితి పెంచుతాం అనేదైతే త్వరలోనే తెలియజేస్తాం అని మరి విద్యాశాఖ మంత్రి తెలియజేశారు. మరి ఈ రోజు అసెంబ్లీలో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మెగా డిఎస్సి మీద ఏమని మాట్లాడారు అనే దాన్ని మనం ఇప్పుడు చూద్దాం.
మాధవి గారు కొన్ని విషయాలు అడిగారు. ఒకటి, age relaxation చేస్తే బాగుంటుందని కోరారు అధ్యక్ష. ఇది ఆల్రెడీ ఫైల్ సర్క్యులేషన్ లో ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఆ ఫైల్ సర్క్యులేట్ నాకు తిరిగి వచ్చిన తర్వాత ఎంత age relaxation చేశామనే దానికి నేను సమాధానం చెప్పగలుగుతా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, పల్లా శ్రీనివాస్ గారు కూడా ఎప్పటికల్లా ఈ డిఎస్సి ప్రక్రియ పూర్తి చేస్తానని కోరారు. కొన్ని విషయాలు లీగల్ వెళ్ళాము. నేను అనుకుంటాం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన ఒక నెల అటు ఇటుగా డిఎస్సి పూర్తి చేయాలనే లక్ష్యంగా మేమందరం పనిచేస్తున్నాం అధ్యక్ష. ప్రధానంగా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే 1994 నుంచి డిఎస్సి పైన పడిన కేసులన్నీ వివరాలు మేము తెప్పించుకుని ఎందుకు పడింది, దానివల్ల ఎందుకు డిఎస్సి లేట్ అయింది, అది జరగకుండా పకడ్బందీగా జియో ఇవ్వాలి, నోటిఫికేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఎందుకంటే లక్ష కళలతో మన ప్రభుత్వం పైన నిరుద్యోగ యువతి యువకులు ఆశలు పెట్టుకున్నారు. ఆశలు వృధా చేయకూడదు. చిత్తశుద్ధితో డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయులు మనకి అవసరం ఉంది అధ్యక్ష. అందుకే పకడ్బందీగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం.
కాబట్టి మరి ఇన్ని రోజులుగా డిఎస్సికి సంబంధించి మరి మెగా డిఎస్సి అభ్యర్థులంతా మరి డిఎస్సి ఇక ఆలస్యం అవుతుంది, ఇక ఇప్పట్లో జరగదు అనే ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో మరి మెగా డిఎస్సి పై విద్యాశాఖ మంత్రి తెలియజేసినటువంటి ఈ సమాచారంతో మరి మెగా డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా ఉత్సాహం రావడం జరిగింది. కాబట్టి మెగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు మరి అలసత్వం వహించకుండా మీ యొక్క ప్రిపరేషన్ ను మరింత సీరియస్ గా, మరింత సానుకూలంగా కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి ఇది అసెంబ్లీలో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మెగా డిఎస్సి మీద తెలియజేసినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి.